సార్ నేను అడుగుతున్నాను సార్, పవన్ కళ్యాణ్ గారు ఏ శాఖ మాత్యులు? First of all sir, ration mafia అని మాట్లాడాడు సార్, సీజ్ the ship అన్నాడు సార్, అద్దాలు పెట్టుకొని స్పష్టంగా వెళ్ళాడు సార్. తర్వాత కాషాయ వేషధారణేసి సనాతన ధర్మం అన్నాడు, అపసవ్య దిశలో మెట్లు కడిగాడు సార్.
ఆ!
తర్వాత ఎర్రచందనం దొంగల దగ్గరికి అడవిలోకి మిలిటరీ డ్రెస్ వేసుకొని పోయాడు సార్, మిలిటరీ ప్యాంట్ వేసుకొని సార్. ఇవన్నీ చూసిన తర్వాత నాకేం అర్థమైందంటే ఇది పొలిటీషియనా లేకపోతే ఇన్స్టాగ్రామ్ లో నింపా రీలు చేసుకుంటా ఉంటారు సార్
ఆ! ఆ!
ఆయన అని అర్థమైంది సార్. ఆయన ఎట్టాగు సినిమాల్లో ఎంటర్టైన్మెంట్ ఇవ్వట్లేదు సార్ వాళ్ళకి. ఆయన తీసిన సినిమా ప్రతిదీ ఫట్. సనాతన ధర్మవాది అయితే తిరుమలలో గోవులు చచ్చిపోతే నీకెందుకు సనాతన ధర్మం దెబ్బతినలేదు? నువ్వు సనాతన ధర్మవాది అయితే తిరుమలలో తొక్కిసలాటకి ఎందుకు లేదు? నువ్వు సనాతన ధర్మవాది అయితే తిరుమలలో మద్యం బాటిల్ దొరికితే ఎందుకు లేదు? తిరుమలలో మాంసాహారం దొరికితే ఎందుకు లేదు? నువ్వు సనాతన ధర్మవాది అయితే తిరుమలలో ఇన్స్టాగ్రామ్ రీల్స్ చేసుకుంటే ఎందుకు లేదు? నువ్వు సనాతన ధర్మవాదివి అయితే సింహాచలం గుడిలో గోడ కూలితే ఎందుకు లేదు? సింహాచలం టెంపుల్లో దొంగతనం జరిగితే నీకు సనాతన ధర్మం ఎందుకు దెబ్బతినలేదు? నువ్వు సనాతన ధర్మవాదివి అయితే విశాఖపట్నంలో లక్ష ఎనభై వేల కేజీల గోమాంసం దొరికితే నీ నోరు ఎక్కడికి పోయింది పవన్ కళ్యాణ్? నీ సనాతన ధర్మం ఎక్కడికి పోయింది? సనాతన ధర్మంలో అత్యంత పవిత్రమైనది గోవే. మరి లక్ష ఎనభై వేల కేజీల గోమాంసం దొరికిందంటే ఎన్ని గోవులు చంపుంటారు? ఎంత గోవధ జరిగి ఉంటుంది నీ రాష్ట్రంలో? మరి మీ హోంమంత్రి ఏమైపోయారు? మీ ముఖ్యమంత్రి ఏమైపోయారు? సకల శాఖ మంత్రి అయినటువంటి లోకేష్ ఏమైపోయాడు? నిజమైన సనాతన ధర్మం ఇప్పుడు కదా భ్రష్టు పట్టిపోతా ఉంది. పరకామణి కేసులో దొరికిన వాటి నుంచి పద్నాలుగు కోట్లు గవర్నమెంట్ వాల్యూ, వంద కోట్ల రూపాయలు మార్కెట్ వాల్యూ రికవరీ చేసి పెడితే తప్పంట. మరి సింహాచలంలో యాభై వేలు దొంగతనం చేసి ఇచ్చిపోతే రైట్ అంట. అహోబిలంలో యాభై వేలు రూపాయలు దొంగతనం చేసిన వారికి దగ్గర చేస్తే రైట్ అంట సార్.